మాకు చెప్పాలి పరిష్కారం ఏంది, నా పిల్లల బతుకు ఏంది, నా లైఫ్ ఏందని ఏ చూపెట్టాలి మాకు ఏందనేది. మాకు న్యాయం జరిగేంత వరకు మేము ఇక్కడనే కూర్చున్నాం. We want justice. We want justice.
We want justice. We want justice. We want justice.
వాళ్ళు గట్టిగా గుండెల మీద ఇటుకతోటి గుద్దడం వల్ల మా ఆయనకి ఇదంతా రెడ్డుగా అయిపోయి అప్పుడు తాగినప్పుడు ఏం అర్థం కాలే. ఆయన కార్ డ్రైవింగ్ చేస్తుంటే చెమటలు మొత్తం వచ్చేసినాయి. చెమటలు మొత్తం వచ్చేస్తుంటే అంబులెన్స్ కాల్ చేసి అట్లా తీసుకుపోయినాం సార్ మేము. అది ఇక శ్వాస రక్తం గడ్డగట్టిపోయింది అది గుద్దడం వల్ల. హార్ట్ బీట్ అందక, బ్లడ్ సర్క్యులేషన్ కాక ఆయన శ్వాస అందక చనిపోయిండు. సగం షేరు కూడా దాటిన వల్ల చనిపోయిండు. టాయిలెట్ పోసుకొని అయితే తల్ల కల్లోలం అయి లాస్ట్ టాయిలెట్ పోసుకొని చనిపోయింది సార్. అంత అలా అంత అవస్థ పెట్టి చంపిరు మా ఆయనని.
మీరేం కోరుకుంటున్నారమ్మా?
పరిష్కారం ఏందో చూపెట్టాలి. నాకేం జరిగిన వాళ్ళే బాధ్యులు. ఇప్పుడు నాకు చిన్న ఆడ పోతుంటే పోతుంటే ఎవడన్నా బైక్ గుద్దిపోయినా వాళ్ళే బాధ్యులు. అదన్నీ రాసియాలి రాతపూర్వకంగా బాండ్ మీద. నా పిల్లలకి ఏం పరిష్కారం చేస్తున్నారు, నా లైఫ్ ఏంది, మా ఆయనని ఎట్లా చంపిరు, అన్నిట్లకు పరిష్కారం కావాలి. వాళ్ళకి శిక్ష తప్పకుండా పడాలి. శిక్ష మాత్రం కంపల్సరీగా ఉండాలి. నాకు పరిష్కారం ఏందో చెప్పాలి. ఆ పరిష్కారం నాకు నచ్చితేనే ఈ నుంచి లేస్తా నేను. We want justice. MLA sir వచ్చి ఇక్కడ నాకు పరిష్కారం ఏందని చెప్పాలి. మా ఆయన చంపినట్టు కాదు, నాకు పరిష్కారం కావాలి. నా పిల్లల ముఖం చూసానా నాకు న్యాయం చేయండి.
People! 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 Venkatesh కుటుంబానికి, వెంకటేష్ కుటుంబానికి, వెంకటేష్ కుటుంబానికి.